కర్మేంద్రియాణం శ్రోత్రత్వక్షిరసఘ్రాణానాం పంచానాం జ్ఞానేంద్రియాణం ఏతేషాం అంతఃకరణస్య సగోచరయ సంబంధే సంభావితానాం సర్వేషాం పాపానాం అపనోదక ద్వారా శ్రీ పరమేశ్వర బుద్ధిశ సగృహోక్త ప్రకారేణ సశక్త్యం కృతకన్యాదానమహం కరిష్యే. కన్యాం కనక సంపన్నాం కనకాభ గౌతమ త్రయార్షే ప్రవరానుద వాసిష్ఠ మైత్రావరుణ కౌండిన్య త్రయార్షే ప్రవరానుత వశిష్ఠ గోత్రోద్భవస్య దశరథ మహారాజవర్మణ పుత్రాయ చతుస్సాగర పర్యంతం గో బ్రాహ్మణేభ్య శుభం భవతు.
ఇటే కనబడుతుంది చూడు. ఇట్లా చూడాలి. అటు ఉన్నదా?
వాసిష్ఠ మైత్రావరుణ కౌండిన్య త్రయార్షే ప్రవరాన్విత వశిష్ఠ గోత్రోద్భవస్య అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకాయ తత్ సూర్యవంశోద్భవాయ లక్ష్మీనారాయణ స్వరూపాయ రామచంద్ర కన్యార్థినే అర్థినీం కన్యాం నీళ్ళు వదిలిపెట్టండి.
నువ్వు కూర్చుంటే వాళ్ళు వెళ్ళి పడతారు. తీ. నువ్వు కూర్చో. కూర్చోరా కవిత, కూర్చో.
కన్యే మమాకృతో భూయాత్ కన్యే మే దేహి వార్షేవ కన్యే
అంత కూడా దొరకదు ఓజా.
పవిత్రమైనటువంటి సూర్యవంశంలో ఉదయించినటువంటి వాడు, రఘు మహారాజు యొక్క ముని మన్మడు, అజ మహారాజు యొక్క మన్మడు, దశ దశరథ మహారాజు యొక్క పుత్రుడైనటువంటి శ్రీరాముడికి అతి పవిత్ర వంశమైనటువంటి శీరధ్వజ హ్రస్వరోమ మహారాజు యొక్క ముని మన్మరాలు, స్వర్ణరోమ మహారాజు యొక్క మన్మరాలు, జనక మహారాజు యొక్క పుత్రిక అయినటువంటి సీతామహాలక్ష్మిని ఇక పడమట వైపు ముఖం చేసి ఉన్నాడు నేటి పెళ్లి కుమారుడు శ్రీరామచంద్రుడు. ఇద్దరు కూడా ఇప్పుడు మూర్తులు ఎదురెదురుగా ఉన్నారు. ఇంతవరకు పాద ప్రక్షాళన జరిగింది. జనక మహారాజు తన కూతురైనటువంటి సీతామహాదేవిని దిక్కుగా ముఖం చేసి సీతాదేవి ఉంది. ఇక వాళ్ళిద్దరూ కూడా పరస్పర ఈక్షణం, ఒక శుభముహూర్తములో ఇద్దరి కళ్ళు కలవడం, ఒకళ్ళనొకళ్ళు చూసుకోవడం అంటే జీవితమంతా కూడా కలిసి ఉంటామండి ప్రతిజ్ఞ చేయడం అవుతుంది. కావున మధ్యలో తెరబట్టి అటు వశిష్ఠ మహర్షి, ఇటు శతానందుడు పవిత్ర పవిత్రమైనటువంటి పరస్పర ఈక్షణ కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారు. కావున తదేకంగా అందరూ కూడా సందర్శించారు.
కల్పయతి శుచైర్వరో భూయాత్. ఓం కల్ప వధూవరయోః ఆవరణవస్త్రం కృత్వా తతః సుముహూర్తే మంగళాష్టక చూర్ణిక మంత్రపఠనం కుర్యాత్. ఓం.
సావధానా సులగ్నే విశ్వామిత్ర పరాశరోర్భృగౌ అగస్త్య పులశ్చక్రౌ శ్రీమానత్రిమరీచకౌత్సబలః శక్తిర్వసిష్ఠోంగిరాः మాండవ్యో జమదగ్నిగౌతమ భరద్వాజాదయస్తాపసాः సస్త్రీకామునిపుంగవా ప్రతిదినం కుర్వంతు వాం మంగళం. సావధానా సుముహూర్తే సావధానా సులగ్నే సావధానా మాంధాతానహుషోంబరీష సగరో రాజా పృథుర్హే హయః శ్రీమాన్ దశ శ్రీమానం ధర్మసుతో నలో దశరథో రామో యయాతిర్యదుః ఇక్ష్వాకుశ్చ విభీషణశ్చ భరతో ఉత్తానపాదో ధ్రువః ఇత్యేతే భూభూభుజ ప్రతిదినం కుర్వంతు వాం మంగళం. సావధానా సుముహూర్తే సావధాన ఆదిత్యాది నవగ్రహ శుభబలామే సంధ్యాదయో రాత్రయః సర్వే స్థావర జంగమా ప్రతిదినం కుర్వంతు వాం మంగళం. సావధానా సుముహూర్తే సావధానా సులగ్నే గంగా సింధు సరస్వతీ చ యమునా గోదావరీ నర్మదా కృష్ణా భీమరథీ చ ఫల్గు సరయూ శ్రీగండకీ గౌతమి కావేరీ కపిలా ప్రయాగ నిరతా వేత్రావతీత ఇత్యాదయः నద్యశ్రీ హరిపాద పంకజ భవాః కుర్వంతు వాం మంగళం. సావధానా సుముహూర్తే సావధానా సావధానా. సస్యకాశీతసహస్రాణాం ద్విజగురుదైవత్యానాం పురుహూతహుతవహదండధర రక్షో గణేశ నదీనాయక జగత్ప్రాణ యక్షాధిపతి సోమశేఖరాణాం యమ నియమాసన ప్రాణాయామ ప్రత్యాహార ధ్యాన ధారణ సమాపండి. ఒక అయ్యగారికి ఒకళ్ళు ఆనిచ్చి అమ్మగారికి నువ్వు పెట్టాలి, శ్రీమతి నువ్వేమో అటానిచ్చి ఇటు పెట్టాలి. ఓం ధ్రువంతే అక్షంతలు తీసుకొని వేయండి. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో. అటు పెట్టు శ్రీమతి, నువ్వు అటానిచ్చి ఇటు పెట్టాలి, నువ్వు ఇటానిచ్చి అటు పెట్టాలి. ధ్రువం సుప్రతిష్ఠితమస్తు సుముహూర్తమస్తు. రామచంద్ర భగవానికి జై. అభ్రాతృఘ్నీమితి వధూం కృత్వా అభ్రాతృఘ్నీం కొద్దిగా లక్ష్మణస్వామికి కూడా కొద్దిగా అంటి. అభ్రాతృఘ్నీం వరుణాపతిఘ్నీం బృహస్పతేంద్రాపత్రఘ్నీం లక్షందామస్వేషు సువిధస్సువాఘోరచక్షురవదిఘ్నియేది శివాపతి సుమనా సువర్చాది దేవకామా సోనో చన్నో భవద్విపదే సంచతుష్పదే. రామచంద్ర భగవానికి తతః యోత్తర మాంగళ్య దేవతా పూజ. ఒకసారి మాంగళ్యాన్ని అందరికీ చూపిస్తున్నారు, దానికి నమస్కారం చేసుకోండి. రామచంద్ర భగవానికి సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. స్వామివారికి ముట్టించి అమ్మగారి మెడలో వేయాలి. ఓం మాంగళ్యం తంతు నానేన లోకరక్షణ హేతవే కంఠే బధ్నామి సుభగే సాజీవ శరదా. అక్షతలు వేయండి. మాంగళ్యధారణ ముహూర్తస్తు ముహూర్తో అస్తు.
పవిత్రమైనటువంటి జీలకర్ర బెల్లం పెట్టడం మొదలైపోయింది. దాని తర్వాత మాంగళ్య ధారణ అనేటువంటిది ఆడపిల్ల ముత్తైదుగా మారేటువంటి క్షణం ఈ మాంగళ్య ధారణ. మెడలో
ఇక్కడ పెట్టి అక్కడ పసుపు కుంకుమ వేసి శ్రేయో మేకామసమృద్ధతాం అక్కడ పెట్టండి. పెట్టి పసుపు కుంకుమ వేసి సోదకం కలసమాదాయ తీసి మళ్ళా మళ్ళా చెరొకటి తీసుకోండి. శ్రేయో మేకామసమృద్ధత నువ్వు అటే పోయాలి, ఇటు తాకిస్తా మళ్ళీ ఒకసారి. అమ్మ మీరందరూ కూడా అక్షతలు తీసుకోండి.
సీతారాములు చక్కగా తలంబ్రాలు వేసుకుంటున్నారు. ఆ తలంబ్రాలు చల్లుకునేటువంటి ఆ సీతారాములను దర్శిస్తే మనకు ఎంతో పుణ్యం కలుగుతుంది. జానక్యా కమలామలాంజలి యా పద్మర కోరికలన్నింటినీ కూడా కోరవరులు అని అనుగ్రహం ఆ సీతారాముల్ని మా అందరి వైపు కూడా చల్లని చూపులను ప్రసాదించాలని మళ్ళీ మళ్ళీ వేడుకుంటున్నాం.
చంద్ర భగవానికి.
అగ్నే విశ్వే విరజ బ్రహ్మగ్రంథిం బధ్నీయాద్ అగ్నే విశ్వే విరనీక దేవైరోన్నావంతం పృథివ్యా సనయోనిం కులాయినం ఘృతవంతం ఎన్నసతే స్వస్తి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. సీతారామచంద్ర భగవాన్ కీ జై. తతః షోడశోపచార పూజాం కరిష్యే.
ఆ నూతన వధూవరులకు మనం ఇచ్చేటువంటి కానుకలు ఏమిటి అంటే రత్నాలు, వజ్రాలు, వైదూర్యాలు, అవన్నిటితో త- సమతూగినటువంటి ఆ సీతారాములకు మేమి
నివేదనం సమర్పయామి. పూగీ ఫలై సకర్పూరై నాగవల్లి జలైరుతం ముక్తాచూర్ణ సమాయ ప్రతిగృహ్యతాం. హిరణ్యగర్భగర్భసంహయం బీజం విభావసవానందపుణ్యఫలదవద శాంతిం ప్రయచ్చత. సువర్ణ పుష్ప దక్షిణాం సమర్పయామి. లేచి మంగళహారతి పెట్టండి. దివ్యమంగళ నీరాజన దీపం. దాంట్లో తైలం ఉన్నదా? లేచినాక అయ్యి అది పట్టుకో పట్టుకో. విరాజంచాభిశ్రీర్యాతనో గృహే లక్ష్మీరాష్ట్రస్యాం ఖేదయామాసకం శ్రియాంసి మానోహం సేజాత వేదో కామశంపురుషం జగతో అభిభ్రదగ్నాగహి శ్రియాం.
చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.
దశరథ నందన దశముఖమర్దన దయయా స్వీకురు నీరాజనం.